డిప్యుటేషన్ నేను ఇక.
ఇప్పుడు నువ్వు పోనీ, నువ్వు డిప్యుటేషనే. ఇప్పటిదాకా కూడా ఒక అధికారి లేకపోతే ఇది ఆఫీస్ ఎట్లా?
ఉండాలి.
ఆ?
నేనే అంటున్నా, ఉండాలి.
ఉండాలా? ఏ ఒక్కరన్నా ఉన్నారు ఇప్పటిదాకా?
ఉండాలని అంటే మళ్ళీ మరి అంటే
ఇప్పుడు నువ్వు కూడా ఎన్ని గంటలకు వచ్చినావు?
అంటే నాకు వేరే ఖానాపూర్లో పని ఉండే, పోయి వచ్చిన.
ఆ? ఇప్పుడు ప్రజలకు దాదాపు ఇది ప్రజల కోసం ఉన్నటువంటి ఆఫీసు. కనీసం ప్రజలకు ఇప్పుడు పని చేసుడా, ప్రజలు వచ్చుడా రావద్దా? మళ్ళీ ఒక అధికారి కూడా ప్రజలకు సరైన స్పందన ఇస్తలేడు, సరైన సమాధానం కూడా చెప్తలేరు ఈ ఆఫీసులో. ఇప్పుడు ఆ దడారి విషయంలో కూడా చెప్పాను మీకు.
నువ్వు నాకు చెప్పినావు, దాని గురించి నేను అడుగుతాను అన్నా.
ఓకే, ఇప్పటిదాకా ఇది చెప్పి కూడా ఒక 5-6 రోజులు గడుస్తుంది.
దండోరి గురించి నేను అడుగుతా, అది మళ్ళీ నీకు జవాబిస్తా. దాని గురించి అడిగి.
ఆ?
ఇక అది ఏమైంది, ఏం కథ, మరి ఇట్లా చాకరే వాళ్ళు అత్తలేదు. మరి
చాకిరీ వాళ్ళకి అస్తలే అనలే నేను.
ఆ చాకరే వాళ్ళు.
వస్పెల్లి కొత్తగూడెం అని అన్నా.
వస్పెల్లి, వస్పెల్లి.
ఆ, వస్పెల్లి కొత్తగూడెం అంటున్నా నేను.
దాని గురించి దండోరి గురించి అడగమన్నావు.
ఇప్పుడు
అంతే.
వస్పెల్లి కొత్తగూడెం.
అడుగుతాను.
చాకిరేవు అనలే నేను.
అడుగుతా అంటే.
అయితే చాకిరేవు కూడా ఇవ్వవలసిందే బాధ్యత. చాకిరేవు చాకిరేవుకే.
ఆయన వచ్చిన ఆయన చాకరే ఆయన.
నేను చెప్పేది ఇటు, చాకిరేవు వేరు, సో వస్పెల్లి కొత్తగూడెం వేరు.
వస్తుంది.
చాకిరేవు అలాగా గ్రామం ఉంది, వస్పెల్లి కొత్తగూడెం అలాగా గ్రామం ఉంది. వస్పెల్లి కొత్తగూడెంకు అది పాతది ఫండు, దడారిది దండారిది ఫండు, అది పాతది, అలా కచ్చటి. సో సాకిరేవులకు లేకుండే. సో సాకిరేవులకు నిరుడు 2 ఏళ్ళ నుంచి వాళ్ళకి వస్తున్నాయట, మళ్ళీ వీళ్ళకి వస్తలేదట పాతోళ్ళకు.
అడుగుతాను కదా దాని గురించి.
ఇది విషయం. ఇది మీరు ఇప్పుడు సారు కూడా నీకు చెప్పమని చెప్పిన.
అడుగుతాను అంటే నేను చెప్పాను, నేను ఇప్పుడు కూడా చెప్తాను, సార్ వచ్చినాక అడుగుతాను, ఇంకేం కావాలి?
ఇప్పుడు సార్ రాబట్టి ఇప్పుడు నేను నిన్న ఒక రోజు మాత్రం రాలేదు. నేను అదే అడుగుతాను వచ్చింది. దాదాపుగా నేను వారం రోజులే, ఒక్క రోజు కూడా ఒక సారు కనిపిస్తలేడు ఇంట్లో. ఇప్పుడు తనని ఏమంటారు? ఈ సారు కూడా మొన్న కనిపించిన సార్.
నేను ఎప్పుడు వచ్చినంటే.